నాకు ఏ తోడు లేదు, నా జీవితం ఇలా నాశనం అయిపోయింది, ఇంకా బ్రతుకుండి ఏం సాధిస్తాను అని ఈరోజు చాలా మంది అనుకుంటున్నారేమో. కానీ గమనించండి ప్రియులారా, ఏ అనాథల, ఏ దాసుడుగా, ఏ పనివాడిగా ఐగుప్తు దేశం వెళ్ళాడో ఆ ఐగుప్తు దేశానికి ప్రధ ప్రధానిగా మార్చింది నా దేవుడు. హల్లెలూయా! ఈరోజు నువ్వు అనుకుంటున్నావేమో, ఒంటరిగా ఉన్నాను, అవమానంగా ఉన్నాను, ఇబ్బందులతో ఉన్నాను, నా యేసయ్య ఏమైపోయాడు, నా దేవుడు ఏమైపోయాడు అని నువ్వు అనుకుంటున్నావేమో. మన దేవుడు మనకి ఎక్కడ కూడా దూరం అవ్వలేదండి. మనమే కొన్ని కొన్ని సందర్భాలలో మనం చేసే తప్పటడుగులు దేవుణ్ణి మనకు దూరం చేస్తాయి. ఎప్పుడైతే నువ్వు దేవునికి వ్యతిరేకమైన కోణంలో ఆలోచిస్తావో అప్పుడు నీకు దో దేవుడు దూరం అయిపోతాడు. నీకు దేవుడు ఎప్పుడు దగ్గర ఉంటా, నువ్వు అనాథవు కావు.